Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
So ముఖ్యంగా బీజేపీ తెలంగాణకు ఏం చేసింది అని కూడా ప్రశ్నిస్తున్నారు. అండ్ ఎందుకనంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి పడిపోయింది. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ని ఫస్ట్ ప్లేస్లో చూసినా బీజేపీ తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలుచుకోబోతుంది అనే సర్వేలు కావచ్చు, లేకపోతే కొంతమంది పొలిటికల్ అనలిస్టులు చెప్తున్న దాని ప్రకారం అసలు బీజేపీ తెలంగాణకి ఏం చేసింది అనేది ఒక ప్రధానమైన ప్రశ్న ప్రస్తుతం ఎన్నికల్లో. మీరేం చెప్తారు?
ఇప్పుడు బీజేపీ పార్టీ జాతీయ పార్టీ. బీజేపీ పార్టీ తెలంగాణకి ఏం చేసింది అనుకున్నప్పుడు తెలంగాణ అన్నది ఒక రాష్ట్రం, భారతదేశం అన్నది ఒక దేశం. ఇప్పుడు ఈ దేశానికి జరుగుతున్న ఎన్నికలు, దేశంలో భారతదేశంలో తెలంగాణ కూడా ఒక ప్రాంతం. తెలంగాణ ఒక దేశము, భారతదేశం ఒక దేశము ఇది కాదు. Telangana is part and parcel of the India. అంటే ఇండియాలో లేదా భారతదేశంలో తెలంగాణ ఒక ప్రాంతం, ఒక భాగం. ఇప్పుడు సెపరేట్గా బీజేపీ పార్టీ తెలంగాణకి ఏం చేసింది అని అడిగినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇంతవరకు బీజేపీ అధికారంలోకి రాలేదు. రాలేదు కాబట్టి బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు, మేము అధికారం లేదా, మేము ప్రత్యేకంగా చేసేది ఏంది, మేము చేసేది అంటే కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఏవి ప్రయోజనాలు కానీ బెనిఫిట్స్ కానీ ప్రాజెక్టులు కానీ వస్తున్నాయి. వాళ్ళు మొన్న కిషన్ రెడ్డి గారు ఏం చెప్తారు, మేము దాదాపుగా రెండు లక్షల కోట్ల వరకు మేము బీజేపీ ప్రభుత్వం ఇవ్వగలిగింది అంటూ ఆయన లాస్ట్ ఎగ్జాంపుల్ ఏం చేశారంటే రీజనల్ రింగ్ రోడ్ కూడా మేము శాంక్షన్ చేసినాం, దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల పైన ప్రాజెక్ట్. అటువంటి అనేకం చేసినాం, రైల్వే ప్రాజెక్ట్స్ ఇచ్చినాం, నేషనల్ హైవేస్ ఇచ్చినాం, ఇంకా రకరకాల ప్రాజెక్టులు కూడా ఇచ్చినాం. మేము ఎక్కడ కూడా విశ్వ అంటే వివక్షత రూపం లేదు. అంటే ఇవాళ ఆర్గ్యుమెంట్ వాళ్ళకు ఉన్నది. కేటీఆర్ ఆర్గ్యుమెంట్ కేటీఆర్ చెప్తున్నాడు, బీజేపీ ఆర్గ్యుమెంట్ బీజేపీ చెప్తున్నది. ఇంకా కేటీఆర్ ఏమంటున్నారు అంటే ఇంకా మీకు మీరు ఇవ్వాల్సినంత ఇవ్వలేదు అంటే మన రాష్ట్రం వైపు నుంచి ఒక ప్రధానమైన విమర్శ బీజేపీ ఏంటంటే ఇప్పుడు మన జిఎస్టీ వసూలు చేస్తున్నారు కదా, జిఎస్టీ ఒకవేళ తెలంగాణలో వంద రూపాయలు వసూలైతే దానిలో నలభై మూడు నలభై నాలుగు రూపాయలు మాత్రమే వాళ్ళ కేంద్రం మన తెలంగాణకి ఇస్తున్నది. అదే యూపీలో అక్కడ వంద రూపాయలు వసూలు అయితే మూడు వందల రూపాయలు వాళ్ళకి పోతున్నాయి అక్కడ. అంటే మన దగ్గర నుంచి వెళ్ళి అంటే మంచి రాష్ట్రాల నుంచి వెళ్ళి ఎక్కువ ట్యాక్సులు వసూలు చేసి జిఎస్టీ ద్వారా తక్కువ రాష్ట్రాలకు ఇస్తున్నారన్న ఒక ప్రధాన విమర్శ బీజేపీని ఇప్పటికి కూడా ఉన్నది. కానీ ఎవరు ఏ రాష్ట్రంలో ఏం చేశారంటే అది ప్రజలకు తెలుసాలి.
అంటే కేటీఆర్ గారు చెప్తున్నారు మోదీ వెనుక సిబిఐ ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, బట్ నా వెనుక అయితే నాలుగు కోట్ల మంది ఉన్నారు అని.
ఇప్పుడు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు మొన్న మొన్న కూడా ఎలక్షన్లో కూడా నా వెనుక నాలుగు కోట్ల మంది ఉన్నారంటే నాలుగు కోట్ల మంది, ఇప్పుడు మోడీ అంటాడు నా వెనుక నూట నలభై రెండు కోట్ల నేను, ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి, ప్రధానమంత్రి అంటే దేశం మొత్తం జనాభా, ఈ నాలుగు కోట్ల జనాభా కూడా అందులో ఉంటుంది. మళ్ళీ నా వెనుక నూట నలభై రెండు కోట్లు ఉన్నాయి ఆయన అంటాడు.
ఈ పొలిటికల్ లీడర్స్ డైలాగులు ఇవన్నీ డైలాగులుగా <laughs> మనం తీసుకోవాలి. కానీ దీనిలో ఈ నాలుగు కోట్ల ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ వెనుకుంటారు, కేసీఆర్ వెనుక ఎందుకుంటారు, కేసీఆర్ వెనుకుంటారు,
ఏ రాజకీయ నాయకుడి వెనుక ఉండరు అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని ఆయన వెనుకున్నారు, ఈవెన్ మోడీ ప్రధానమంత్రి వచ్చినా ఆయన వెనుకుంటారు. ప్రజలు ప్రజలుగానే ఉంటారు, రాష్ట్రం రాష్ట్రంగానే ఉంటుంది. రాజకీయాలలో వాళ్ళ అంశాలు ఏవైతే నచ్చుతాయో ఆ ప్రకారం వాళ్ళు ఓట్లు వేస్తారు, అంతేగాని ఏ ప్రజలు ఎవరు వెనుకున్నారు.
రైట్, ఇంతకుముందు నేను అడిగిందే, కాకపోతే నాకు ఈ వర్డ్స్ గుర్తొచ్చాయి. రైట్, అంటే గుజరాత్ ఆధిపత్యానికి తెలంగాణ పౌరుషానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు అంటూ చాలా ఘాటుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అదేనమ్మా, ఇప్పుడు గుజరాత్ ఒక రాష్ట్రం, తెలంగాణ ఒక రాష్ట్రం, అది బార్డర్ రాష్ట్రం కూడా కాదు. కనీసం మనకు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఒక బార్డరు, కర్ణాటక ఒక బార్డరు, లేకపోతే మహారాష్ట్ర ఒక బార్డరు, ఇట్లా ఛత్తీస్గఢ్ ఇట్లా ఉన్నాయి రా. అది బార్డరు రాష్ట్రం కూడా కాదు, ఇక్కడ గుజరాత్ చాలా దూరంగా ఉన్న రాష్ట్రం. వాస్తవంగా గుజరాతీలకు గుజరాతీ హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. ఇక్కడ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నారు కానీ గుజరాత్ పెట్టుబడిదారులు కానీ బిజినెస్ పీపుల్ కానీ పెద్ద ఎత్తున హైదరాబాద్ సిటీలు ఉన్నారు. గుజరాతీలకు గుజరాత్కు తెలంగాణకు కేటీఆర్ అనుకున్నట్టుగా ఏం కాంట్రాడిక్షన్ లేదు. కాంట్రాడిక్షన్ ఏమన్నా ఉన్నదంటే అది ప్రధానమంత్రి మోడీ గారు హోమ్ మినిస్టర్ అమిత్ షాకు, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్కు, మాజీ మంత్రి అయిన కేటీఆర్కు వీళ్ళ మధ్య తగాదాలు ఉండొచ్చు. కానీ గుజరాత్ ప్రభుత్వానికి, గుజరాత్ రాష్ట్ర ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ గుజరాత్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి పోటీ లేదు, పోటీ ఉండే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే గుజరాత్ చాలా దూరం ఉన్నది, తెలంగాణ చాలా దూరం ఉన్నది. వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి వైమనస్యాలు కానీ ఎటువంటి భేదాలు కానీ లేవు, ఎటువంటి అది కూడా లేదు. కాబట్టి అది ఇవన్నీ కూడా కేవలం రాజకీయ మాట, మళ్ళీ ఇవన్నీ రాజకీయాల కోసం మాట్లాడే మాటలే. ఇప్పుడు అట్లా అనుకుంటే మళ్ళీ కేటీఆర్ గారు పోయి ఆయన మళ్ళీ మంత్రి అండి అనుకోండి, మీరు గుజరాత్ వాళ్ళు పెట్టుబడిదారులు ఎక్కువ ఉంటారు, మీరు రండి హైదరాబాద్ వచ్చి మళ్ళీ పెట్టుబడి పెట్టుకుంటారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా గుజరాత్ వాళ్ళు చాలా మంది పెట్టుబడి పెట్టింది కదా ఇక్కడ, మరి దాని గురించి ఏమంటాడు?
ఎస్,
పోటీ ఎక్కడ?
అండ్ నెక్స్ట్ టైం ఎన్నికలకి ఇటు అమిత్ షా గారు లేకపోతే మోదీ గారి ద్వయం, ఈ ద్వయం కావచ్చు, లేకపోతే ఇక్కడ కేసీఆర్ గారి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇది గుజరాత్కి వర్సెస్ తెలంగాణకి ఫైనల్ మ్యాచ్ అని కూడా కొంతమంది అభివర్ణిస్తున్నారు.
ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ ఏముండదమ్మా. ఇప్పుడు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక ఎలక్షన్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇదే ఫైనల్ ఎలక్షన్స్ కాదా? ఎట్లు ఫైనల్ అంటాం మనం? ఈ ఎన్నికలే మన దేశంలో ఫైనల్, ఇక తర్వాత ఎలక్షన్స్ లేవంటే మనం దాని మీద ఆలోచన చేయొచ్చు. మన రాజ్యాంగ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు అధికారంలో ఉన్న నాయకులకు ఇష్టం ఉండదు, ఎందుకంటే వాడు ఎప్పుడు అధికారంలో ఉన్నా వాడు ఎన్నికలు వద్దనుకుంటాడు. కానీ ఎన్నికల ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు చేసిన గొప్ప విషయం ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకు అందరూ కూడా ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నవాడు ఓటింగ్ అంటే ఎలక్షన్ కోసం పోవాలి, మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రజలను మెప్పించుకొని గెలవాలి. అలా కూడా ఆయన ఇచ్చింది ఏంటంటే అప్పుడు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కానీ అప్పుడు రాజ్యాంగం ఉన్నప్పుడు ఇరవై ఒక సంవత్సరాలు, ఇరవై ఒక సంవత్సరం వచ్చిన భారతీయ పౌరులందరూ కూడా కులాలకు, మతాలకు, ఆర్థిక పరిస్థితులకు అన్నిటికీ అతీతంగా ఇరవై ఒక సంవత్సరం దాటిన వాళ్ళందరూ కూడా జెండర్ కూడా ఏ దీనికి సంబంధం లేకుండా ఇరవై ఒక సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఓటు హక్కు ఉంటుంది.
అంటే జెండర్తో సంబంధం లేకుండా రైట్
వాళ్ళు ప్రభుత్వాన్ని నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే, నచ్చిన పార్టీని కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వాన్ని కానీ ఎన్నుకునే అధికారం ఉంటుంది. కాబట్టి ఆ అది ఎట్లా ఐదేళ్ళకి ఒకసారి పదిసారి అది ఎలక్షన్స్ వస్తాయి, నువ్వు ఇష్టం ఉన్నా లేకున్నా ప్రజాస్వామ్యం అంటే అదే. ఇప్పుడు అదే నీకు చైనా కానీ లేకపోతే రష్యా కానీ లేకపోతే ఈ నియంత్రిత దేశాలలో వాళ్ళు ఏం చెప్పిందే అదే నడుస్తుంది. పుట్టి పుట్టిన దాదాపు ముప్పై ముప్పై ఐదు నుంచి ప్రెసిడెంట్గా ఉంటున్నాడు. జింపింగ్ కూడా పదిహేను ఏళ్ళ నుంచి ఉంటున్నాడు. వాళ్ళు చనిపోయేదాకా ఉంటారు, టిల్ అంటిల్ they death. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప తనం, గొప్ప విషయం ఏంటంటే ఎన్నికలలో నచ్చని ప్రభుత్వాన్ని, అది ఎంత పెద్ద ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉదాహరణకు మీకు చెప్తా, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితిని పెట్టడం జరిగింది. పెట్టి మళ్ళీ ఆమె పెట్టినా కూడా రెండేళ్ళ తర్వాత మళ్ళీ డెబ్బై ఏడులో ఎలక్షన్స్ కూడా జరిగింది. ఎలక్షన్స్ పోతే అప్పుడు అప్పుడప్పుడే వాళ్ళందరూ జైళ్ళ నుంచి విడుదలై అందరు కలిసి జయప్రకాష్ నారాయణ అని పెద్ద లీడర్ ఉంటే, మన ఈ జయ ఈ జయప్రకాష్ నారాయణ కాదు, బీహార్ లీడర్ ఉంటే లోక్ నాయక్, ఆయన ఆధ్వర్యంలో జనతా పార్టీ పెడితే అందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున వాళ్ళు విజయం సాధించడం జరిగింది.
రైట్.
అంటే ఇది ప్రజాస్వామ్యం ఎందుకు గొప్పదంటే ప్రజలు అంతిమ నిర్ణేతలు. ప్రజలు ఐదేళ్ళకు ఒకసారి వాళ్ళు ప్రభుత్వాల మీద పార్టీల మీద తీర్పు ఇచ్చే అవకాశం, అధికారం వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఇది అంతిమ ఎలక్షన్స్ కాదు, ఇదే అంతిమంగా తెలంగాణ గుజరాత్ పోరాటం కాదు, ఏది కాదు. ఇది ఈ ఈ పోరాటం ఆరాటం అంతా కేటీఆర్ కేసీఆర్ది నాలుగు సీట్లు గెలవడం కోసం అంతే.